Hi, hello, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు అడ్వకేట్ సుభాషిణి గారు. మంచు ఫ్యామిలీ ఇష్యూపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం మ్యామ్తో మాట్లాడదాం. Hi ma'am.
నమస్తే అండి.
మ్యామ్, రీసెంట్ ప్రెస్ మీట్లో ఆస్తి కోసం కాదు ఈ గొడవ, ఆత్మగౌరవం కోసం అని చెప్పేసి మంచు మనోజ్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకో పక్క ఒక ప్రాపర్ ఆడియో లీక్ చేయడం జరిగింది మోహన్ బాబు గారిది. అదేంటంటే, తప్పకుండా నువ్వు ఆస్తి కోసం ఇదంతా చేస్తున్నావు, ఆస్తి కోసం పనులు నీకు పడుతున్నావు, తండ్రి మీద కూడా వస్తున్నావు అని చెప్పేసి ఆయన అనడం జరిగింది. అన్న కొద్దిసేపట్లోనే ఆయన హాస్పిటలైజ్డ్ కూడా అయ్యారు.
ఎస్
సో ఎవరిదే తప్పంటారు, ఏం జరుగుతుంది?
ఎస్ ఒక వైపు మనం చూసుకున్నట్టయితే కొడుకు ఆ విధంగా వెళ్ళి అక్కడ రచ్చ చేయవలసినంత అవసరం లేదు. అంటే కొడుకుగా హీజ్ ఏజ్, మనమే ఇప్పుడు ఒక కుటుంబాన్ని కనుక మనం తీసుకున్నట్టయితే, చట్టపరంగా కుటుంబాన్ని తీసుకున్నట్టయితే ఒక సీనియర్ సిటిజన్ స్థాయిలో మోహన్ బాబు గారు ఉన్నారు. సో డెఫినెట్గా మోహన్ బాబు గారికే we have to give the respect. ఒక
అంటే మనోజ్ గారు నా బిడ్డల మీదకి వచ్చారు, నా భార్య మీదకి వచ్చారు అని చెప్పేసి.
అది నువ్వు ముందు క్రిమినల్ కేసు పెట్టుకోవాలి కదా. ఇంటి మీదకి వచ్చి నువ్వేం మాట్లాడవలసిన అవసరం లేదు. మీడియేషన్ పెట్టుకోవాలి. ఎవరినైనా పెద్ద వ్యక్తిని, వాళ్ళ తరఫున ఒక పెద్ద వ్యక్తిని పంపించి, నానా మరి ఇలా చేయడం బాగలేదు, నాకు కొంచెం బాధగా ఉంది, నన్ను ఈ విధంగా చూడండి, నా భార్యని నన్ను ఎలిమినేట్ చేయొద్దు అని చెప్పే పద్ధతి వేరు. ఇంటికెళ్ళి దురుసుగా వెళ్ళడం అని అంటే నేను వెళ్ళలేదని ఆత్మగౌరవం అంటే, నీ ఇంటికి వెళ్తున్న ఎవరింటికి వెళ్తున్నావు? నీ తండ్రి ఇంటికి వెళ్తున్నావు. అప్పుడు ఆ పద్ధతి వేరు, ఘర్షణ అన్న పద్ధతి రాదు. తండ్రి ఇంటి దగ్గరికి వెళ్తే తండ్రి రాలేదు అనుకోండి, రావద్దు అన్న ఒక మాట ఎక్కడన్నా యూజ్ చేసినా he should go away. He cannot enter like that as a father. ఆయన ఒక సీనియర్ సిటిజన్. ఒకవేళ కనుక తండ్రి స్థాయి నుంచి మనం చూసినట్టయితే ప్రాపర్టీ ఇష్యూస్ వస్తుందనేది ఇతను చెప్తున్నాడు, కోడలే ప్రోత్సహిస్తుందేమో, ఒక కుటుంబం మధ్యన అంటే తండ్రి కొడుకుల మధ్యన విభేదాలు సృష్టించడానికి కోడలు ముందుకు వస్తుంది అన్నప్పటికీ he has every right to approach the senior citizen act ప్రకారం. అలా కాకుండా ఇద్దరు అతని ఆత్మగౌరవం కింద తీసుకున్నా కానీ వెళ్ళే పద్ధతి వేరు కదా, అలా వెళ్ళకూడదు. అది చట్ట ప్రకారము నేరమే. And he should obey his ఫాదర్ని నోటీస్, అడ్వకేట్ని కన్సల్ట్ చేసి నోటీస్, నాకు ఈ ప్రాపర్టీస్ వీటి మీద నాకు హక్కు ఉంది, నా ఇండివిజువల్ ప్రాపర్టీస్ ఇవి, నాకు ఇది అని. లేదు నేను మీతో సన్నిహితంగానే ఉంటాను, నన్ను ఎలిమినేట్ చేయకండి, నేను నీ కొడుకుగానే ఉండాలని ఉంది అన్నది కూడా you can give the notice.
తండ్రికి. కానీ అక్కడ ఘర్షణ తెచ్చే పరిస్థితి తీసుకురావద్దు. ఒక ఇంట్లో లోపలికి వెళ్ళినా ఇంట్లో బయటకు వెళ్ళినా గలమన నుంచి నువ్వు లోపలికి వస్తున్నావు అంటే it is his property, on whose name it is, he is the owner, అంతే. ఆ ఓనర్షిప్ని కాదని నువ్వు వెళ్ళి అక్కడ అస్తవ్యస్తంగా చేయవలసినంత అవసరం లేదు. కాబట్టి కొడుకుగా అతను ఆత్మగౌరవం అన్నా ఇక్కడ మనము తండ్రి స్థాయి ఉన్న వ్యక్తికి ఒక గౌరవం అన్నది ఇంపార్టెంట్, అంటే రెప్యుటేషన్ చాలా ఇంపార్టెంట్. కొడుకు నుంచి కానీ కోడళ్ళ నుంచి కానీ ఏదైనా కానీ రేపు నా యొక్క జీవితంలో నేను ముందుకు పబ్లిక్ ముందుకు వస్తే నా రెప్యుటేషన్ ఏంటిది, నేనే ఈ విధంగా ఉంటే నేను ఏం సమాధానం చెప్పగలుగుతా, నేను 10 మందికి అతను చెప్తున్న విధానంలో నేను 10 మందికి చాలామంది కుటుంబాలను కాపాడినాను, చాలా సెటిల్మెంట్ చేసినాము. కానీ నేను కూడా ఒక సామాన్యునే కాబట్టి నా ఇంట్లో కూడా ఇలానే ప్రాబ్లమ్స్ ఉన్నది అన్నది ఒక సీనియర్ సిటిజన్ కింద ఒక మోహన్ బాబు గారు ఇస్తున్న స్టేట్మెంట్స్. అతనేం కామన్ కాదండి, కామన్ మ్యాన్ అస్సలే కాదు. ఎందుకంటే అన్నిట్లో వాళ్ళకున్న ప్రాపర్టీస్లలో కానీ వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్లో కానీ ఇప్పుడున్న పొజిషన్కి హీఈస్ ఏ సెలబ్రిటీ.
పేరు ప్రతిష్టల విషయంలో తప్పకుండా మీరు చెప్పింది.
తప్పకుండా he is not a common man. కానీ కామన్ మ్యాన్గా బిహేవియర్ చేసుకుంటూ పోతున్నారు, చట్టాన్ని ఉల్లంఘించుకుంటూ పోతున్నారు. కాబట్టి ఇక్కడ మంచు మనోజ్ అప్రోచింగ్లా కొంత తప్పు అన్నది, వాళ్ళు వద్దు నా ఇంట్లోకి రావద్దు అన్నప్పుడు you have to. ఇప్పుడు నన్ను ఎవరింటికి రావద్దన్నారు అనుకో, నా అన్న వాళ్ళ ఇంటికి వాళ్ళు నేను రావడం వాళ్ళకి ఇష్టం లేకుంటే నేను వెళ్ళొద్దు, ఇది నాది. అక్కడ నాకు ఒక
అంటే అదే ఆడియోలో నా పాప ఉంది అని మనోజ్ గారు ఏదైతే ప్రెస్ ముందు చెప్పడం జరిగిందో, మోహన్ బాబు గారు లీక్ చేసిన ఆడియోలో నీ బిడ్డ నా దగ్గరే ఉంది, మీ తల్లి హాస్పిటలైజ్డ్ అవడం వల్ల ఆవిడ రాగానే నీ బిడ్డను తనకిచ్చి నీ దగ్గర పంపిస్తాను అని చెప్పడం కూడా జరిగింది.
ఎస్
అంటే ఆయన విషయంలో ఆయన క్లారిటీగా ఉన్నారని చెప్పొచ్చా?
క్లారిటీ, డెఫినెట్గా క్లారిటీగా ఉన్నారు. ఒక్కటే రోజులో అంత పడిపోయేది ఏం లేదండి. ఒక ఫ్యామిలీలో ఇప్పుడు అక్కడ అమ్మాయికి ఏమన్నా లోపల రూమ్లు వేసి ఆ అమ్మాయిని ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారా, అక్కడ ఎలా అలాంటి సీనరీ ఏమన్నా ఉందా, ఉంటే అప్పుడు they have to fight. Or నీకు ఏదేమైనా కానీ నీ అమ్మాయి నీకు సేఫ్గా ఉంది, he has leaked his voice వచ్చింది, వాయిస్ ఉన్నా లేకున్నా అండి తీసుకునే పద్ధతి ప్రకారం తీసుకుంటే ఇదే పోలీస్ స్టేషన్ అప్పుడు వెళ్ళాల్సింది ఉండే కదా. ఇదే మాటని అప్పుడే పోలీసు వాళ్ళకి చెప్పి బాబు మా అమ్మాయి ఉన్నది మాకు కావాలి, మాకు ఇస్తలేరు అని అంటే ఎందుకు ఇవ్వరండి? నీ బిడ్డని నీకు ఇవ్వకుండా ఏమి ఉండరే.
ఇప్పుడు ఇతను తాను ఇప్పుడు హాస్పిటలైజ్డ్ అయ్యవలసిన అంత అవసరం ఏమిటిది? ప్రాపర్టీ కోసం అయితే అంత దూరం వెళ్ళవలసిన అవసరం లేదు. Because ఒక సీనియర్ సిటిజన్కి రెస్పెక్ట్ ఇవ్వవలసిన అవసరం మన సమాజంలో మనకున్నది. ఒక కొడుకుగా కూడా అతని బాధ్యత తండ్రిని గౌరవించే స్థాయిలోనే. నీ ప్రాపర్టీ ఎక్కడ పోదండి, రేపు ఉన్నా లేకున్నా, అతను ఉన్నా లేకున్నా, ఏదున్నా కానీ ముగ్గురు కాబట్టి ముగ్గురికే సమాన హక్కు ఉంటుంది. తల్లి కూడా ఉంది కాబట్టి నలుగురికి ఉంటుంది.
సో ఈ ప్రాపర్టీ ఇష్యూ అనేది దీంతో సాల్వ్ చేసుకోవాలనుకున్నట్లయితే దీని మీద ఎటువంటి ప్రొసీజర్ ఉంటుంది, అది ఎలా సాల్వ్ చేసుకోవాలంటే?
ప్రొసీజర్ అండి, ఇంటర్నేషనల్ లెవెల్లో mediation, arbitration and mediation centres ఉన్నాయి. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో మనకు చాలా అవైలబిలిటీ ఉన్నది. ఇంకా హబ్స్, డిస్ప్యూట్ రెజల్యూషన్ హబ్స్ కూడా ఉన్నాయి, బేగంపేటలో ఉంది. అదనే కాదు, మీడియేషన్కి మీరు నా తరఫు నుంచి ఈ అడ్వకేట్ ఒక మీడియేటర్గా ఉంటారు, మీ తరఫు నుంచి ఎవరు ఒక అప్లికేషన్ పెట్టుకొని మనం కనుక ప్రొసీజర్ అయితే విత్ ఇన్ స్పాన్ ఆఫ్ టైంలో ఒక 1 month 2 months లోపల అన్నీ రిజాల్వ్ చేసుకోవచ్చండి. ఇట్లా కొట్లాట పెడితే అది ఏం రాదండి. 2 రూపాయలు అంటే 2 రూపీస్ అటు 2 రూపీస్, 10 రూపాయల ప్రాపర్టీ ఉంటే అక్కడే ఇక్కడ ఏదన్నా అడ్జస్ట్మెంట్ చేసుకొని ముందుకు వెళ్ళిపోవాలి తప్ప డబ్బులు చనిపోతే తీసుకుపోరండి. మనిషి చనిపోతే ఏది తీసుకుపోరు. ఉన్నప్పుడు పంచండి. మంచి హృదయం ఉంటే, తండ్రి స్థాయిలో ఉంటే ఉన్నప్పుడే పంచాలండి. లేదు నేను పంచలేని పరిస్థితి ఉంటే will deed రాసి you can keep it for ever. But అదే మూలం చేసుకొని కుటుంబాన్ని కొడుకు ఒక దిక్కు, బిడ్డ ఒక దిక్కు, ఇంకో కొడుకు ఒక దిక్కు, నువ్వేం సాధించినావు, ఏం సాధిస్తున్నారు? పిల్లల్ని వ్యతిరేకించి సాధించేది ఏం లేదండి. ఒక కోడి నుంచి తీసుకుంటే కూడా కోడి ఒక ఎవరన్నా మధ్యలో ఎవరన్నా వస్తే ప్రొటెక్షన్ ఇస్తుంది. In the same way parents should give protection to the children. వాళ్ళని ఎందుకంటే మోహన్ బాబు గారు నాకు తెలిసినంత వరకు అయితే నేను చూసిన పిక్చర్స్ కానీ, లేకుంటే బయట మీడియా లెవెల్లో కానీ, పార్టీ లెవెల్లో కానీ, అతని స్పీచెస్ కానీ, అతని బిహేవియర్ యాటిట్యూడ్లో నేను సమర్థవంతంగా నేను నా కుటుంబాన్ని తీర్చిదిద్దుకున్నా అన్నది ఇచ్చిండు పేరు. వెరీ డిసిప్లిన్డ్ ఫాదర్ కింద. మొన్న మంచు విష్ణు గారు కూడా మన బాలకృష్ణ గారితో ఇంటర్వ్యూలలో కూడా మా ఫాదర్ చాలా డిసిప్లిన్గా పెంచిండ్రు, అతను చూస్తే మాకు భయము, అసలు ఏమంటారో నాన్నగారు అని ప్రతి నిమిషంలో కూడా మేము కేర్ఫుల్గా తీసుకున్నాము స్టెప్స్ కూడా, అట్లనే మేము పెరిగినాము అన్నది ఇవ్వడం జరిగింది. అంటే ఇద్దరు పిల్లలు కూడా కొంతవరకు డిసిప్లిన్లో పెరిగి ఒక అమ్మాయిని అంటే ఈవెన్ మాత్రము మంచు లక్ష్మిని మాత్రము చాలా అంటే ఫ్రీడమ్తోని పెంచడం జరిగిందని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఉంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే వాళ్ళని చిన్నప్పటి నుంచి కూడా ఒక డిసిప్లిన్లో పెంచడం జరిగింది. అదేవిధంగా ఆ డిసిప్లినే నువ్వు వాళ్ళకి ఆస్తిలో కానీ లేకుంటే సమాజంలో కానీ ఒక అభివృద్ధి దిశ వైపు తీసుకువెళ్ళాలి. దానివలన ప్రజలకు ఇగో ఈ విధంగా వెళ్ళొచ్చు, ఈ కొట్లాట ద్వారా ఏమి సాధించలేము అన్న ఒక ఇతివృత్తాన్ని మాత్రం మనం పాస్ చేయాలండి. లేకుంటే ఈ సమాజం చాలామంది దుస్థితి అంటే ప్రాపర్టీస్లలో చాలా విధంగా అసలు చంపడమే.
Wonderful.
ఇంకా దాంట్లో ఇంకో మీరు చాలా చూసినట్టున్నారు క్రిమినల్ డైలీ డైలీ పేపర్లో ఈ ఆస్తి కోసం చంపేస్తున్నారు, ఆ ఆస్తి కోసం చంపేస్తున్నారు. కాబట్టి ఆస్తుల కోసం కొట్లాడకోకుండా వీళ్ళు సమాజానికి ఒక మెసేజ్ ఇస్తూ రిజాల్వ్ చేసుకొని చట్ట ప్రకారం రిజాల్వ్ చేసుకోవచ్చా అండి. There is no దాంట్లో ఏమి పెద్దగా ఏమంటారు ఈ ప్రపంచానికి కొనే ఆస్తి కాదు అది.